Can be hospital, it can be a college, it can be other organizations. They should handhold కింద స్థాయిలో ఉన్న ఈ 20% కుటుంబాలని ఆదుకొని వారిని బయట తీసుకురావాలి, that vicious cycle of poverty నుంచి బయట తీసుకురావాలనేది ఉద్దేశం. దానికోసం ఈ P4 కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీసుకురావడం జరిగింది. దాంట్లో మన జిల్లాలో దాదాపు 73,452 కుటుంబాలు ఉన్నాయి. ఈ 73,450 ఫ్యామిలీస్ని అందరినీ మనము బంగారు కుటుంబాలని పిలుస్తున్నాము. ఈ బంగారు కుటుంబాలని మార్గదర్శులు ఎవరైతే టాప్ 10% ఉన్నారో ఆ మార్గదర్శులకి అనుసంధానం చేసి రాబోయే ఆగస్ట్ 15th కల్లా ప్రతి ఒక్క కుటుంబాన్ని మనము ఆ మార్గదర్శులతో అనుసంధానం చేయాలనేది ఉద్దేశం. వారిని ఆ అనుసంధానం చేసిన సమయం నుంచి వాళ్ళకి కావాల్సిన గైడెన్స్, ఈ గైడెన్స్ అనేది కేవలం ఫినాన్షియల్ అసిస్టెన్స్ మాత్రం కాదు, వాళ్ళకి నైపుణ్య శిక్షణ కావచ్చు, చదువు కావచ్చు, ఆరోగ్య సమస్యలకు ఏదైనా హెల్ప్ కావచ్చు, వారిని పావర్టీ నుంచి బయట తీసుకురావాల్సిన ఉద్దేశంతో మనము ముందుకు వెళ్తున్నాము. దీనికి సంబంధించి మనము ఒక ఫీడ్బ్యాక్ మీటింగ్ అనేది ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వారిలో ఆధ్వర్యంలో రాబోయే వారంలో బిఫోర్ 15th మనము యాక్చువల్ మెయిన్ మీటింగ్ అనేది మనం నిర్వహించుకొని గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా ఎంపీ వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని జిల్లాలో ఉన్న